హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja@suhanand family. ఈరోజు నేను నా దగ్గర ఉండే అమ్మవారి ఫేస్ మాస్కులు చూపించాలనుకుంటున్నానండి. చూడండి, నేను ఫస్ట్ కొనిన ఫేస్ మాస్క్ అయితే ఇదండి. అంటే నవరాత్రులప్పుడు నేను ఫస్ట్ కొన్న ఫేస్ మాస్క్ అండి ఇది. అప్పుడైతే ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్నాను. టూ హండ్రెడ్ రూపీస్ ఏమో పడిందండి. అంటే మా వారు తీసుకొచ్చారు, నేనైతే వెళ్ళి తీసుకోలేదు. అమ్మవారి ఫేస్ అయితే చాలా కలగా ఉంటుందండి. నేను రెండు నవరాత్రులు అంటే టూ ఇయర్స్ నవరాత్రులు దీంతోనే చేశానండి. తర్వాత వారాహి అమ్మవారి ఫేస్ మాస్క్ తీసుకున్నానండి. ఇది వారాహి అమ్మవారి ఫేస్ ఫేస్ మాస్క్ అండి. ఇదేమో నేను తిరుపతిలో తీసుకున్నాను. వారాహి అమ్మవారి ఫేస్ మాస్క్ మాత్రము మదురై నుంచి తెప్పించుకున్నానండి. తర్వాత వరలక్ష్మి అమ్మవారి ఫేస్ మాస్క్ వచ్చి మీషోలో తీసుకున్నానండి. ఈ అమ్మవారి ఫేస్ మాస్క్ కూడా చాలా అంటే చాలా కలగా ఉంటుందండి. ఇప్పుడు నేను అన్ని నవరాత్రులు అమ్మవారి ఫేస్ మాస్క్తోనే చేస్తున్నాను. ఇవి కాస్ట్ ఎంత పడింది అనేది నేను లాంగ్ వీడియోలో పెడతానండి, మీరు తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.